గాయ్స్, నేను ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ విలేజ్లో ఉన్నాము. దీని పేరు ఆనంపల్లి. అండ్ నేను మీకు మీకు ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్తాను, ఎలా ఉంటుందో. బ్యూటిఫుల్గా ఉంది. అదొక షాప్, కొట్టు అంటారు. ఇక్కడ కూర్చోవడానికి బ్యాంబూస్తో తయారు చేశారు. అండ్ ఇల్లులు, పిల్లులు పారిపోయినాయి. ఇంకొక ఇల్లు, కోడిలు, రోడ్స్, పెద్ద చెట్టు, చిన్న village. అసలు హార్డ్లీ ఒక ట్వంటీ హౌసెస్ కూడా లేవు. కోడి
దగ్గరికి వెళ్ళు, ఎక్కువ వెళ్ళిపోకు, కరుస్తాయి.
బ్యూటిఫుల్. అది పెంకుటిల్లు, ఇది మట్టితో కట్టిన ఇల్లు. కోడి. ఈ బ్యూటిఫుల్ village ఒక పెద్ద అడవి మధ్యలో ఉంది.